ఏ సీజన్‌లో దొరికే ఫ్రూట్స్‌ని ఆ సీజన్‌లో తింటూ ఆ టేస్ట్‌ని ఎంజాయ్ చేయడం అనేది అందరూ చేసే పనే. మరి ఆ season అయిపోయిన తర్వాత ఆ ఫ్రూట్స్ పైన క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్నవారి పరిస్థితి ఏంటి? దానికోసం ఇప్పుడు నేను చూపించబోయే చిట్కాని ఫాలో అవ్వాల్సిందే. సమ్మర్‌లో మాత్రమే దొరికే మామిడికాయల్ని ఏ సీజన్‌లో అయినా కానీ అంతే టేస్ట్‌ని అస్సలు మిస్ అవ్వకుండా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే ఆ టేస్ట్‌ని ఎంజాయ్ చేయాలి అంటే ముందుగా ఈ ప్రాసెస్ కోసం ఏ రకానికి చెందిన మామిడికాయలనైనా కానీ తీసుకొని వాటిని జీడి ఉన్న ప్లేస్‌లో కొద్దిగా కట్ చేసుకొని నీళ్ళను వేసుకొని కుక్కర్‌లో అన్ని మామిడికాయలను పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా cook చేసుకొని తీసేసేయాలి. పూర్తిగా చల్లబడిన తర్వాత పీల్‌ని అలాగే సీడ్ నుంచి సెపరేట్ చేసుకొని ఈ రెండింటికి ఉన్న గుజ్జుని పూర్తిగా స్పూన్ తోటి తీసేసి ఒక మిక్సింగ్ జార్‌లోకి వేసుకోవాలి. ఇక ఈ గుజ్జుతో పాటే పుదీనా ఆకులని, వేయించుకొని పొడి చేసుకున్న జీలకర్రని, అలాగే మిరియాల పౌడర్‌ని, రుచికి సరిపడినంత ఉప్పుని, షుగర్‌ని కూడా యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇక ఈ పేస్ట్‌నంతటిని తీసి ఏదైనా ఒక గాజు సీసాలోకి వేసుకొని మూత పెట్టేసి డీప్ ఫ్రీజర్‌లో పెట్టేసి స్టోర్ చేసుకోవడమే. ఇక ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే ఇంటికి ఎప్పుడు ఎవరు గెస్టులు వచ్చినా కానీ అప్పటికప్పుడే ఎక్కువగా శ్రమ పడాల్సిన పని లేకుండానే ఈ గుజ్జులో నుంచి మనకి కావలసిన క్వాంటిటీని ఇలా గ్లాసుల్లోకి కొద్ది కొద్దిగా వేసుకొని దాంతో పాటుగానే ఒక 5 నిమిషాలకు ముందు నానబెట్టుకున్న సబ్జా గింజలని వాటర్‌లో చల్లచల్లగా ఐస్ క్యూబ్స్‌ని యాడ్ చేసుకొని అలాగే తాగేసేయొచ్చు. ఎప్పుడైనా స్ప్రైట్ కానీ, సోడా కానీ ఇంట్లో అవైలబుల్‌గా ఉంటే నీళ్లకు బదులుగా వాటిని కూడా మిక్స్ చేసుకొని తాగారంటే టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందంటే నమ్మండి. ఇక మరొక పద్ధతిలో వీటిని స్టోర్ చేసుకోవాలి అంటే బాటిల్స్‌లో ఇలా పేస్ట్‌ని ఫిల్ చేసుకొని స్టోర్ చేసుకోవడం కన్నా కూడా ఐస్ క్యూబ్స్ ట్రేసులలో ఎలాంటి మౌల్స్‌లో అయినా కానీ ఈ గుజ్జుని మొత్తాన్ని కూడా ఇలా ఫిల్ చేసుకొని రాత్రంతా కూడా ఇలాగే వదిలేసి క్యూబ్స్ ఇలా తయారైన తర్వాత వీటన్నింటిని మౌల్డ్స్ నుంచి సెపరేట్ చేసుకొని ఏదైనా జిప్లాక్ బ్యాగ్స్‌లలో వేసుకొని అలాగే డీప్ ఫ్రీజర్‌లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే అదే పద్ధతిలో ఇలా గ్లాసుల్లోకి ఒక్కో క్యూబ్ చొప్పున వేసుకొని అలాగే తాగేసేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇలా జిప్లాక్ బ్యాగ్స్‌లో స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎన్ని రోజుల పాటైనా కానీ ఇవి అలాగే నిలవుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడమే కాకుండా మీకు కావాల్సిన వారికి షేర్ చేస్తూ మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఫాలో చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.